Hi hello guys, welcome back to our channel smilystarnani official. So ఈరోజు వచ్చేసి బుధవారం అనమాట. బుధవారం మనకి మావుళ్ళమ్మ టెంపుల్ ఉంటుంది కదా భీమవరంలో. సో అక్కడైతే మామిడికాయలు అయితే అమ్ముతారు. అందుకని చెప్పేసి మేము పచ్చడి కోసం తీసుకుందామని అయితే వచ్చాము. అంటే నానికి నాకు తెలియదు కదా ఏం కాయలు తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఒక అతన్ని అయితే తీసుకొచ్చాము. ఆయనతో పాటు అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ప్రతి దగ్గర కనుక్కోవాలి కదా ఎంత ఉంది, దాని టేస్ట్ ఎలా ఉంది, పుల్లగా ఉందా తీయగా ఉందా అని చెప్పేసి కనుక్కోవాలి కదా. సో ఆ ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. ఫైనల్లీ ఇదిగోండి మావకాయకి అయితే తీసుకున్నాము ఒక పన్నెండు కాయలు. నెక్స్ట్ వచ్చేసి ఆవకాయకి కూడా తీసేసుకున్నాము. చిన్న రసాలంట ఆవకాయకి, అవైతే తీసుకున్నాము. అవైతే ఇదిగోండి ఇక్కడ ముక్కలు అయితే కొట్టేస్తున్నాం. మన వల్ల అవ్వదు కదా, ఇంటి దగ్గర చేయలేం కాబట్టి ఇక్కడే కాయకి త్రీ రూపీస్ ఎంతో తీసుకున్నారు. ఇంకా అక్కడ నుంచి వచ్చేసాకైతే ఇంటి దగ్గర ఇలా కింద క్లాత్ అయితే వేసి దాని మీద అయితే ముక్కలు అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఇది వచ్చేసి మావకాయకి అనమాట. మావకాయకి అయితే ఇలా అయితే కోస్తున్నాము ముక్కలు. సో ఇదైతే చాకుతో కోస్తున్నారు, నేను వచ్చేసి కత్తిపీటతో అయితే కోస్తున్నాను. ఏదో ఫస్ట్ టైం కదా కొంచెం ఇబ్బందిగా ఉంది కానీ అయితే కోస్తున్నాను స్లో స్లోగా. ఇంకా మావకాయకి అయితే అలా ముక్కలు అయితే అవుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ మా అమ్మ అయితే ఆ మామిడికాయ ముక్కలు అవి క్లీన్ చేయాలి కదా, మా అమ్మ నాన్నగారు అయితే క్లీన్ చేసేస్తున్నారు. లోపల ఏం లేకుండా దాన్ని నీట్గా తడి లేకుండా తొడాలి కాబట్టి ఇక్కడ విహాన్ బాబు కూడా హెల్ప్ చేసేస్తున్నాడు, నేను చేయకపోతే ఎలా అని చెప్పేసి. ఇక్కడ ఆవు పిండి ఉంటుంది కదా, అదైతే చల్లిస్తున్నారు మా అమ్మ విహాన్ బాబు. వాడికైతే బాగా నచ్చింది ఇలా చల్లించడం. అది పట్టుకొని తెగ నవ్వేస్తున్నాడు, నవ్వుకుంటూ నవ్వుకుంటూ అయితే చల్లించేస్తున్నాడు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మెంతులు ఉంటాయి కదా, ఇవైతే మెంతులు అయితే వేపిస్తున్నారు అనమాట. ఇది కొంచెం పౌడర్ అయితే చేస్తారంట, మెంతులు అయితే వేపించేశారు. ఇంకా మిగిలింది జీలకర్ర మెంతులు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే పచ్చి మాగాయ కాబట్టి కొంచెం కొంచెం తడి ఆరే వరకు అయితే ఎండలో పెట్టమన్నారు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మామగారు అయితే. లాస్ట్ ఇయర్ ఎవరైతే పట్టారో ఆవిడే పట్టారు. లాస్ట్ ఇయర్ ఏంటంటే ఓన్లీ ఆవకాయ అయితే పెట్టుకున్నాము. ఈసారి అయితే కొంచెం నాకు ఇష్టం అని చెప్పేసి మాగాయ కూడా కొన్ని కాయలే, ఎన్ని కాదు ఒక డజన్ కాయలు అయితే పెట్టుకున్నాము. ఫస్ట్ వచ్చేసి అక్కడ మెంతి పొడి అయితే వేసేసుకున్నారు. నెక్స్ట్ కొంచెడు కొంచెడు ముక్కల కంట కలుపుతున్నారు, రెండు సార్లు అయితే కలిపారు. ఇది వచ్చేసి కారం, దాంతోపాటు కల్లుప్పు అయితే మిక్సీలో పెట్టారు. మిక్సీలో పెట్టేసి అయితే వేస్తున్నారు చూడండి. దీనికి ఒక మూడు రోజుల ముందు నుంచి నా హడావిడి అయితే మామూలుగా లేదు. ఈ పైన పెట్టడం తీసుకురావడం, పైన పెట్టడం తీసుకురావడం ఇదే అయిపోయింది, ఎండలో పెట్టాలన్నారని. ఇది వచ్చేసి ఆవు పిండి.
ఇప్పుడు మెంతిపిండి, కారం, ఉప్పు, ఆవుపిండి అయితే వేసారు. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలు కూడా తొక్క తీయమన్నారు. సో అవి కూడా అయితే వేసేసారు. ఇంకా మెంతిపిండి కొంచెం వేసారు కాబట్టి మెంతులు ఖచ్చితంగా వెయ్యాలి కాబట్టి ఆ మెంతులు కూడా అయితే వేసేసారు. వేసేసిన తర్వాత మొత్తం ఇలా అయితే మిక్స్ చేసేస్తున్నారు అంతా కలిసేటట్టు, ఎందుకంటే అన్నీ కలవాలి. అలా విడివిడిగా ఎందుకు వేసారంటే మనకు తెలియాలి కదా అన్నట్టు ఆ మామగారు అయితే అలా వేసారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, ముక్కలు అయితే కొలుస్తున్నారు ఎన్ని వచ్చాయని చెప్పేసి. దాంతోపాటు నాలుగు డొక్కులు అయితే కుంచెడో ఎన్నో అన్నారు. సో ఇంకా అలా అయితే కొలిచేశారు. కొలిచేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే మనకి నెక్స్ట్ అయితే ఆ ముక్కల్లో ఆయిల్ ప్యాకెట్లు అయితే చింపేసామన్నారు. మా అమ్మ అయితే వేసేస్తుంది. ఇక్కడ వచ్చేసి లైన్ బ్రాండ్ అయితే తీసుకున్నాము, వేరుశనగ ఆయిల్ ఉంటుంది కదా అదైతే తీసుకున్నాము. నేను తీసుకెళ్ళి తీసుకొచ్చిన నాలుగే, కాకపోతే ఇంకొక రెండు ఎక్స్ట్రా అయితే పట్టాయి. మీకు ఈ వీడియోలోనే ఉంటుంది. మొత్తం సిక్స్ ప్యాకెట్స్ అయితే పట్టాయి మాకు. ఇంకా అలా వేసేసిన తర్వాత జాడీలో కూడా కొంచెం అడుగున నూనె వేసేయమ్మా అని చెప్పేసి అన్నారు. అలా అయితే వేసేసారు. ఈ మామగారు అయితే చాలా బాగా పట్టారు. లాస్ట్ టైం కూడా చాలా బాగుంది, అందుకని చెప్పేసి మళ్ళీ ఈవిడ చేత మా అమ్మ పట్టించింది. ప్రయోగాలు చేయొచ్చు, కాకపోతే ఇన్నిట్ల మీద చేయడం ఎందుకని చెప్పేసి చేయలేదు. కొంచెం కొంచెం అయితే మా అమ్మే పట్టేస్తుంది. సో చూసారు కదా, ఇలా మొత్తం మిక్స్ చేసి అయితే అలా జాడీలు అయితే వేసేస్తున్నారు. చూస్తాక సింపుల్ అనిపించింది కానీ కానీ ఏది తక్కువ అవుతుంది ఏది ఎక్కువ అవుతుంది అని మనం చెప్పలేం కదా, అందుకని చెప్పేసి ఇంకా మా అమ్మగారి చేత పట్టించింది. చూసారు కదా, ఇలా మొత్తం ఒక జాడీకి అయితే ఇలా వచ్చింది. కాకపోతే నెక్స్ట్ అయితే జాడీ సగానికి అయితే అయిపోయింది, అంటే దిగుతుంది కదా అందుకని చెప్పేసి సగానికి అయితే అయిపోయింది. మొత్తం ఇలా దీనికి కలిపింది దీనికి మట్టుగా వేసేసారు ఇలాగా ఈ ముక్కలకి. నెక్స్ట్ అయితే ఇంకో ట్రిప్ వేశారు. దీనిలో దీనికి సంబంధించిన ఆయిల్ అయితే వేసాం కదా, అది మిగిలిందంతా దీనిలో వేసేసారు. ఇంకా జాడీ పట్టలేదని చెప్పేసి చిన్న బాక్స్ అయితే తీసుకురమ్మన్నారు, ఇది కలిపేసేద్దాము అని చెప్పి. ఇంకా అందుకని చెప్పి మా అమ్మ చిన్న బాక్స్ అయితే తెచ్చింది, దానిలో కూడా ఇది వేసేసారు. ఇంకా మిగిలిన నూనె కూడా జాడీలో పోసేసారు కదా. పోసేసిన తర్వాత అయితే దాన్ని గట్టిగా లోపలికి అయితే ప్రెస్ చేశారు, ఎందుకంటే లోపల చాలా ఖాళీ ఉండిపోతుంది ముఖ్య ముఖ్య, అందుకని చెప్పేసి మొత్తం దాన్ని అయితే ఇలా పెట్టేశారు. నెక్స్ట్ మా అమ్మ కొంచెం హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని ఉంటే అక్కడికి వెళ్ళారనమాట, డెంటల్ హాస్పిటల్కి. నెక్స్ట్ అయితే ఇంకా ఫస్ట్ చూసిందే కదా అని చెప్పేసి నెక్స్ట్ కొంచెం ఫాస్ట్ మోషన్లో అయితే పెట్టేశారు. సేమ్ ప్రాసెస్ అనమాట, ఫస్ట్ ఎలా వేశారో సెకండ్ కూడా అలాగే వేసేసారు. ఇంకా మీరు ఎలాగో ఫస్ట్ చూసారు కదా అని చెప్పేసి ఫాస్ట్ మోషన్లో అయితే పెట్టేసాము. వీడియో బాగా లెంత్ అయిపోతుంది, బోర్ కొట్టేస్తుంది అని చెప్పేసి ఇంక ఇలా ఫాస్ట్లో అయితే పెట్టేసాము. చూసారు కదా, ఇలా అయితే అవుతుంది పచ్చడి. నాకైతే ఆ నూనెలో ఆడుకోవడం చాలా బాగుంది, అందుకని చెప్పేసి చేతులు కూడా బయటికి తీయట్లేదు, అలా దానిలోనే దానిలోనే ఆడేస్తున్నాను అనమాట. బాగుంది స్మూత్గా, వేరుశనగ ఆయిల్ కదా అందుకని చెప్పేసి ఇంక దానిలోనే పెడుతున్నాను. అలా అయితే పచ్చడి అవుతుంది. ఇది కూడా ఒక జాడీకి అయితే వచ్చింది. కాకపోతే త్రీ డేస్కి కలుపుతారు కదా, సో అప్పుడైతే అస్సలు రాలేదు. చూద్దురు, మీకే తెలుస్తుంది వీడియో చూస్తే. ఇంక మొత్తంకి ఇలా అయితే పట్టేశారు. ఆవకాయ అయితే ఫైనల్గా అయిపోయింది ఆవకాయ పచ్చడి. ఇంకా మా అమ్మ ఎలాగో లేదు, విహాన్ బాబు అయితే వాడి పని వాడు చూసుకుంటున్నాడు, ఆడుకుంటున్నాడు పైన అమ్మాయితో. ఇంకా అందుకని చెప్పేసి మా అమ్మ వాళ్ళ ఇంటి పైన ఒక పాప ఉంటుంది, హిమజ అని చెప్పేసి, ఆ పాపతో అయితే ఆడుకుంటున్నాడు. ఇంకా నాని నేను మొత్తం ఇవన్నీ క్లియర్ చేసేసుకున్నాం అనమాట. మా అమ్మ లేదు కాబట్టి నేనే మొత్తం ఇవన్నీ శుభ్రం చేసేసాను మా అమ్మ వచ్చేలోపు. ఇంకా ఫైనల్గా ఆయిల్ మొత్తం దీనిలో అయితే వేసేసారు. ఒక ప్యాకెట్ అయితే ఉంచారు, మొత్తం త్రీ ప్యాకెట్స్ అయితే అయినాయి ఇక్కడ. ఆ మా అమ్మగారు ఏంటంటే కొంచెం కూడా పోకూడదు, ప్రతిదీ డబ్బు పెట్టుకున్నదే కదా అని చెప్పేసి ప్రతిదీ అసలు కొంచెం కూడా లేకుండా మొత్తం ఊడ్చేసి దానిలో అయితే పెట్టేశారనమాట. ఇంకా పెట్టేసి దానికి తుడిచేసుకొని లోపల పెట్టేసుకోండి అని అయితే చెప్పి వెళ్ళారు. ఇంకా ఫైనల్గా తుడిచేసాము. తుడిచేసిన తర్వాత నాన్నగారు అయితే నేను మోయలేను కాబట్టి నాన్నగారు అయితే లోపలికి తీసుకొస్తున్నారు. లోపలికి తీసుకొచ్చి మంచం కింద అయితే పెట్టామని చెప్పి వెళ్ళిందనమాట మా అమ్మ. అందుకని చెప్పేసి మంచం కింద అయితే పెట్టేస్తున్నాం. విహాన్ చూసారా పజిల్స్తో ఆడుకుంటున్నాడు లోపల. ఆ పాప అయితే పైకి వెళ్ళింది, వస్తానక్క ఒక టూ మినిట్స్ అని చెప్పేసి పైకి అయితే వెళ్ళింది. ఇంకా మంచం కింద అయితే పెట్టేసాము ఈ పచ్చడి. నెక్స్ట్ ఇంకొక జాడీ కూడా ఉంది కదా, ఇంకొక జాడీ కూడా అయితే తీసుకొచ్చేస్తున్నారనమాట. అంటే చాలా బరువుగా ఉంది అది, తెలుసు కదా పింగాణివి మనం ఎలా పడితే అలా పట్టుకుంటే పగిలిపోతాయి, దాని లోపల ఉన్నది కూడా వేస్ట్ అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి మొత్తం అయితే లోపల పెట్టేసాము. మంచం కింద అయితే కొంచెం సెక్యూర్గా ఉంటుంది. విహాన్ బాబు కూడా కిందకి వెళ్ళడనమాట. ఒకసారి నేను భయపెట్టానని చెప్పేసి మంచం కిందకి భయం, అందుకని చెప్పి విహాన్ బాబు కూడా వెళ్ళడు. ఇంకా క్లాత్ అయితే అలా కప్పేశారు నాన్నగారు. కప్పేసి రెండింటికి, ఫస్ట్ దానికైతే కప్పలేదు కదా, ఇప్పుడు సెకండ్ టైం అయితే రెండింటికి కప్పేసి పెట్టేశారనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే విహాన్ గురించి ఇబ్బందే ఉండదులేండి, పైన పాప బాగా ఆడిస్తుంది హిమజ అని చెప్పేసి. ఇదిగోండి చాలా బాగా ఆడిస్తుంది, నవ్వుతుంది వీడియో తీస్తున్నానని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు మధ్యాహ్నమే ఆ పన్నెండు మామిడికాయలు అయితే కొన్నాం కదా, దానికైతే మాగాయ పచ్చడి అయితే పడుతున్నాం అనమాట. పైనుంచి తెచ్చేసాము. తెచ్చేసి మామిడికాయ ముక్కల్లో కొంచెం ఉప్పు, పసుపు, దీనిలో అంట మెంతుల పొడి వేయరంట, జీలకర్ర పొడి అయితే వేసారు. దాంతోపాటు కారం కారం కూడా వేసేసారు. కారం వేసిన తర్వాత ఎల్లుల్లిపాయలు అయితే దంచేసి అవి కూడా కొంచెం అయితే వేసేసారు. ఇప్పుడు పచ్చడి తింటే మాత్రం టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇవన్నీ మంచిగా అయితే కలిపేశారు. టేస్ట్ చూశారు, ఉప్పు కారం సరిపోలేదని చెప్పి మళ్ళీ మిగిలినవి కూడా వేసేసి అయితే కలిపేశారు. కలిపేసిన తర్వాత ఆయిల్ అయితే పోసేయమన్నారు. ఆయిల్ పోసేసాను. ఎంత పోస్తున్నా వెళ్తూనే ఉంది ఆయిల్ అయితే. చూడండి మీకే నోరూరిపోతుంది కదా చూస్తుంటే. నాకైతే అసలు పచ్చడి అంటే చాలా ఇష్టం. ఇంకా కలిపేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి అయితే మా అమ్మగారు చూసారు. తర్వాత నాకైతే కొంచెం ఇచ్చారు. నేనైతే పిచ్చిదానిలా ఉన్నాను, నన్ను ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే మార్నింగ్ నుంచి అవన్నీ చేస్తున్నాం కదా అందుకని చెప్పేసి అలా ఉన్నాను. నాకేంటంటే ఉప్పు బాగా ఎక్కువ తింటాను నేను, అందుకని చెప్పి చాలాసేపు ఆలోచించి అందరికీ తక్కువ ఉంటుంది, నేను కావాలంటే సాల్ట్ అయినా కలుపుకుంటాను కదా అని చెప్పేసి చాలాసేపు ఆలోచించి సరిపోయిందని చెప్పేసి అన్నాను అనమాట. కారం సరిపోలేదు అని చెప్పి కారం అయితే మళ్ళీ కొంచెం అయితే వేశారు.
ఇంకేంటంటే ఇవి గిన్నెలోకి తీసేద్దాము, కొంచెమే కదా, చిన్న గిన్నె ఉంటే ఇవ్వండి అని చెప్పేసి ఆ గిన్నెలోకి అయితే తీసేస్తున్నారు. అడుగున ఆయిల్ అయితే వేసాను. వేసిన తర్వాత ఈ పచ్చడి అయితే కొంచెం దానిలో వేసేసారు. వేసేసిన తర్వాత మళ్ళీ దానిపైన అయితే కొంచెం ఆయిల్ వేసాను. అలా ఇలా అయితే ఒక ప్యాకెట్ ఆయిల్ అయితే వేసేసాను అనమాట. ఇది వచ్చేసి సేమ్ ఆవకాయ పట్టిన రోజే ఇది కూడా మధ్యాహ్నం నుంచి అయితే పట్టాము. ఇది కొంచెం మామిడికాయ ముక్కలు ఆరిన తర్వాత చూసారు కదా. ఇంకా వెల్లుల్లిపాయలు ఎలాగో మిగిలాయి కదా అని చెప్పేసి వీటిలో వాటిలో కూడా కొంచెం కొంచెం వెల్లుల్లిపాయలు అయితే వేసేసి మిగిలిన ఆయిల్ కూడా వేసేసారు. ఇది వచ్చేసి థర్డ్ డే అనమాట. మూడో రోజు పచ్చడి అయితే కలుపుతారు కదా, మళ్ళీ రెండిట్లో వేరు వేరు రెండు సార్లు కలిపాం కాబట్టి వేరు వేరు టేస్ట్లు వచ్చేస్తాయని చెప్పేసి మా అమ్మ ఏమందంటే రెండు కలిపి ఒకే దబరాలో వేసేసి రెండు కలిపి కలిపేద్దాము, అప్పుడు ఒకే టేస్ట్ కింద ఉంటుంది కదా అని చెప్పేసి అన్నారనమాట. అందుకని మా అమ్మ ఫస్ట్ జాడి ఎత్తలేకపోయింది, చిన్నది కాబట్టి ఎత్తింది. నెక్స్ట్ చూసారు కదా సగం అయిపోయింది, ఇంకా ఎక్కువేం లేదు పచ్చడి, సగానికే వచ్చింది. స్టార్టింగ్ అయితే ఏదో నిండుగా ఉన్నట్టుందనమాట. నాన్నగారు అయితే వంపేశారు, మా అమ్మ ఎత్తలేదు కాబట్టి. సో ఆవిడైతే మొత్తం తీస్తున్నారనమాట మా అమ్మగారు. తీసేసిన తర్వాత మొత్తం కలిపేశారు. విహాన్ బాబు అయితే ఫుల్గా ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా ఆయిల్ అయితే ఇంకొక రెండు ప్యాకెట్లు అయితే వేసాము, సరిపోలేదు అస్సలు ఆయిల్. ఆయిల్ ఎంత వేస్తే అంత పడుతూనే ఉంది. కాకపోతే మనకి పచ్చడికి మెయిన్గా ఆయిలే ఉండాలి కాబట్టి వేస్తున్నారనమాట. నాన్నగారు అయితే కలుపుతున్నారు, మా అమ్మగారు కూడా కలపలేకపోయారు, నేను కలుపుతాను ఇటు ఇచ్చేయండి అని చెప్పేసి కలుపుతున్నారనమాట. ఇంకా ఇది కూడా మొత్తం కలిపేసిన తర్వాత అయితే కొంచెం టేస్ట్ చూడండి అని చెప్పేసి కొంచెం పచ్చడి అయితే చేతి మీద అయితే వేసారు, ఇలా తినాలంటే అని చెప్పేసి. నేనైతే టేస్ట్ చూస్తున్నాను, తెలుసు కదా కొంచెం నాకు ఉప్పు ప్రాబ్లం అని చెప్పేసి, ఇంకా అందుకని సరిపోయింది బాగానే ఉందని చెప్పేసి అంటున్నాను అనమాట. అక్కడ మొత్తం గోల గోల, అందరూ పిల్లలందరూ ఆడుకుంటున్నారు కదా, అందుకని చెప్పేసి మొత్తం గోల గోల అయిపోయింది. అందుకని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను నేను బ్యాక్గ్రౌండ్. నెక్స్ట్ మాగే పచ్చడి కూడా నేను ఆవకాయ టేస్ట్ చూసాను, నాన్నగారు మాగే టేస్ట్ చూశారు, బాగుంది బాగుంది అని చెప్పేసి అంటున్నారు అనమాట నాన్నగారు కూడా. నిజంగా బాగుందండి పచ్చడి. సో ఫైనల్గా అయితే ఇంకొక ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు మళ్ళీ షాప్కి వెళ్ళి, ఆయిల్ సరిపోక. ఇంకా మా అమ్మ ఏమందంటే కేజీ బాక్సులు ఉంటాయి కదా అవి తీసుకురా, పెద్దదైతే జాడీతో పాటు మనం పెట్టలేము, పెద్ద పెద్ద బాక్సులు కూడా లేవు కాబట్టి కేజీ తీసుకురా, ఫ్రిడ్జ్లో పెట్టడానికి బాగుంటుంది ముక్క మెత్తపడకుండా అని చెప్పేసి అంది. తీసుకొచ్చాకైతే దానిలోకి షిఫ్ట్ చేసేద్దాము. నెక్స్ట్ అయితే వేడి వేడి అన్నం వండాను, దానిలో ఆవకాయ పచ్చడి వేసుకొని తినని చెప్పేసి అంది. నేనైతే మంచిగా అయితే కలిపేసుకున్నాను రెడ్గా. విహాన్కి పెడదామని చెప్పేసి నాని అయితే వద్దు అది కారంగా ఉంటుంది పొద్దు పొద్దున్నే కదా అని చెప్పేసి అన్నాను. ఇంక అందుకే తడి పొడిగా కలిపేసి విహాన్ బాబుకి అయితే పెట్టాను. విహాన్ అయితే ఫుల్గా కారం తింటాడు, దానిలో ఇబ్బంది అయితే అసలు ఏం లేదు. ఎలా ఉంది డాడీ అని చెప్పేసి నాని అడిగితే సూపర్ డాడీ అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇంక ఫస్ట్ నేనైతే తినేసాను, నాకైతే పచ్చడి అంత ఇష్టం అనమాట. నేను తినేసిన తర్వాత నాని గారికి అయితే పచ్చడి ముద్ద అయితే పెట్టాను. ఇంక మా అమ్మ అవన్నీ సదురుకుంటున్నారనమాట కింద. ఇంకా మా అమ్మకు కూడా పెట్టేశాను, బట్ నైట్ మీద ఉన్నారని షూట్ అయితే చేయలేదు వీడియో. సో ఇంకెలా అయితే తినేసాము. మా పచ్చడి ప్రాసెస్ ఎలా ఉంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Thank you for watching. Bye.